శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో అర్జునుడు చేస్తున్నటువంటి ఉత్తర దిక్ యాత్రలు, దిగ్విజయ యాత్రలు ఎలా ఉన్నాయనేటువంటిది ఈ అధ్యాయంతో వ్యాసులు వారు ముగిస్తున్నారు. నిన్నటి వరకు కూడా నలభై శ్లోకాల వరకు కూడా చెప్పుకున్నాం. జంబూ తీర ప్రాంతము, అలాగే మేరు పర్వత శిఖరాలు ఎంత ఎత్తుగా ఉన్నాయి, అవి చూసి అర్జునుడు ఏ విధంగా ఆశ్చర్యపోయాడు, అలాగే జంబూ వృక్షము దాని విశేషాలు అనేవి కూడా పూర్వపాఠంలో మనం చెప్పుకున్నాం. అక్కడి నుంచి ఏ ఏ ప్రాంతాలు జయించడానికి వెళ్ళాడు అనేటువంటివి నేడు వర్ణిస్తున్నారు, అది చూద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం ఇరవై తొమ్మిదవ అధ్యాయం, దాంట్లో కూడా నలభై శ్లోకాలు అయిపోయినాయి. నేడు నలభై ఒకటో శ్లోకం నుంచి మనం చెప్తున్నాం. తం జిత్వా చార్జునో రాజన్ కరేచ వినివేశ్య చ అన్నారు. అక్కడ గంధమాదన పర్వతం దగ్గర ఉన్నటువంటి కేతుమాలం అనేటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ అనేక రాజుల్ని జయించి వాళ్ళ దగ్గర నుంచి కప్పం కూడా తెచ్చినటువంటి వాడు విజయుడు అర్జునుడు. ఆ తర్వాత ఆహృత్య తత్ర రత్నాని దుర్లభాని తథార్జున. దుర్లభమైనటువంటివి అంటే అత్యంత అరుదుగా దొరికేటువంటివి, అత్యంత విలువైనటువంటివి అయినటువంటి రత్నాలని అక్కడ ఆహృత్య ఆహృత్య సేకరించి అక్కడి నుంచి స్వీకరించి వాళ్ళ దగ్గర నుంచి ఆ తర్వాత అర్జునుడు పునశ్చ పరివృత్యాథ మాధ్యం మాధ్యం దేశమిలావృతం, అక్కడి నుంచి మాధ్యం అనేటువంటి దేశానికి బయలుదేరాడు. ఇలావృతం అనేటువంటిది మేరు పర్వతం చుట్టూతా ఉంది ఆ జంబుద్వీపం. అలాంటి ఆ ఇలావృత దేశంలో మాధ్యం అనేటువంటి దేశం, అక్కడికి వెళ్ళాడు. గత్వా ప్రాచీం దిశం రాజన్ సవ్యసాచీ ధనంజయ. ఆ తర్వాత ప్రాచీం దిశ, మళ్ళీ అక్కడి నుంచి కొంచెం తూర్పు భాగానికి వచ్చాడు.
ఉత్తరం, ఉత్తరం నుంచి తూర్పు, కాసేపు పశ్చిమం, ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ భాగమంతా కూడా ఉన్నటువంటి రాజ్యాలన్నీ కవర్ చేసుకుంటూ వెళ్తున్నాడు అర్జునుడు. మంచి ప్రణాళికలో వెళ్తారు వీళ్ళందరూ కూడా. అటు భీముడు వెళ్ళేటప్పుడు అంతే, అంటే మధ్యలో ఏది మిస్ అవ్వకూడదు వాళ్ళు వెళ్ళినప్పుడు. కాబట్టి ప్రాచీం దిశం రాజన్ సవ్యసాచి, సవ్యసాచి అయినటువంటి ఆ అర్జునుడు ప్రాచీన దిశ అంటే తూర్పు దిక్కు వైపు ప్రయాణించి అక్కడ మేరు మంధరయోర్మధ్యే శైలోదాం అభితో నదీం, మేరు పర్వతానికి మంధర పర్వతానికి ఈ మధ్యలో ఉన్నటువంటి శైలోద అనేటువంటి పేరుతో కలిగిన ఒక నదిని చూశాట. మేరు పర్వతం అంతకుముందే చూశాడు, అక్కడ జంబూ ద్వీపం మొదలైనటువంటివన్నీ చూశాడు. అలాగే మందర పర్వతానికి దీనికి మధ్యలో తూర్పు వైపు ఉన్నటువంటి భాగంలో శైలోద అనేటువంటి నది, ఆ నదీ ప్రాంతము, ఆ నదీ ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని జాతుల వాళ్ళు నివసిస్తున్నారు అక్కడ. వాళ్ళని జయిస్తున్నాడు అక్కడ. ఏతే కీచక వేణూనాం ఛాయాం రమ్యాముపాసతే. ఆ నదీ ప్రాంతమంతా కూడా ఎక్కువగా వెదురు కర్రలతో కూడుకున్నటువంటి వనాలు ఉన్నాయట. కీచక వేణు, కీచకము అంటే వెదురు, కీచక వేణునాం, ఆ వెదురు కర్రలతో ఉన్నటువంటి అడవులు ఎక్కడైతే ఉంటాయో వాటికి పక్షులు వచ్చి అప్పుడప్పుడు రంధ్రాలు పెడుతూ ఉంటాయి. పెట్టినప్పుడు గాలి వాటిలో ప్రసరిస్తుంది. ఎవరో అక్కడ ఉండి వేణునాదం చేస్తున్నట్టుగానే ఉంటాయి ఆ వనాల్లో, అత్యద్భుతంగా సహజ సిద్ధంగా. ఏదో మందిరంలో కూర్చొని ఎవరో ఫ్లూట్ వాయిస్తుంటే ఎలా ఉంటుందో అట్లా అరణ్యాల్లో ఒక చెట్టు కాదు కొన్ని వందల చెట్లు, ఒక పక్షి కాదు కొన్ని వందల పక్షులు, ఒక బొక్క కాదు అనేకమైనటువంటి హాయిగా ఆ రంధ్రాలు చేసుకుంటూ ఉంటే మొత్తం చెట్టు అంతా రంధ్రాలు ఉంటాయి ఒక్కోసారి. అక్కడ గాలి ప్రసరించి మళ్ళీ అనేకమైనటువంటి నాదాలతో అవి ప్రతిబింబిస్తూ ప్రకంప మంచి అత్యద్భుతమైనటువంటి ధ్వనులతో వస్తూ ఉంటే ఎంత శ్రవణానందంగా ఉంటుందో. అట్లా ఓ పక్కనే ఉన్న రమ్యమైనటువంటి శైలోద అనేటువంటి నది పరివాహక ప్రాంతము, ఇటు పక్కనే ఉన్న కీచక వృక్షములు, వెదురు వృక్షాలు, వాటిలోంచి వచ్చేటువంటి శబ్దములు, వాటి నీడలు, ఎంత రమ్యంగా ఉంటుంది ఆ ప్రదేశం. ఛాయాం రమ్యాముపాసతే, అటువంటి ఛాయలలో రమ్యంగా ఉన్నటువంటి ఆ ప్రదేశాన్ని ఉపాసతే. ఉపాసతే అంటే సేవించడం. ఆ ప్రదేశాన్ని సేవించుకుంటూ హాయిగా కాసేపు అక్కడ సెదతీరి ముందుకు సాగుతున్నాడు. ఆ ప్రాంతాన్ని అంతా కలయి తిరుగుతున్నాడు. అక్కడ ఎవరున్నారట? కషాం జషాంశ్చ నద్యౌ తాన్ పఖసాం దీప్తవేణిపాన్ పశుపాంశ్చ కులిందాశ్చ కంకణాన్ పరకంకణాన్. మొత్తం తొమ్మిది రకాలైనటువంటి జాతుల వాళ్ళు ఆ నదీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్నారట.
వాళ్ళ పేర్లు ఈ శ్లోకంలో వరుసగా ఇచ్చాడు మొత్తం అంతా. కశలు, జషులు, నద్యోతలు, అలాగే ప్రఘసలు, దీర్ఘవేడికలు, పశప, పశుప, కులింద, తరంగ, తరంగ తంగణ, అలాగే పరతంగ పరతంగ అనేటువంటి జాతులు వాళ్ళు ఆ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ. వాళ్ళందరినీ తంకణాన్ ఏతాన్ సమస్తాన్ జిత్వా. సమస్తాన్ అనే పదంలోనే పైన చెప్పినటువంటి తొమ్మిది జాతుల వాళ్ళని కూడా జిత్వా జయించి వాళ్ళ దగ్గర నుంచి కూడా కరేచ వినివేశ్యచ, వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకోవాల్సినటువంటి వస్తువులని కరంగా తీసుకున్నాడు, పన్నుగా తీసుకున్నాడు. ఏం తీసుకున్నాడు అక్కడ అంటే రత్నాన్యాదాయ సర్వేభ్య, సర్వేభ్య సమస్తమైనటువంటి వారందరి దగ్గర నుంచి కూడా అనేకమైనటువంటి రత్న రాసుల్ని తీసుకుని అక్కడి నుంచి మాల్యవంతం తతో యయౌ, మాల్యవంత పర్వతానికి వెళ్ళాట. మాల్యవతి పర్వతం, మాల్యవాన్ అనేటువంటి ఉత్తర కురుభూముల్లో ఉంటుంది. మనకి కర్ణాటక బోర్డర్లో హంపి దగ్గర ఉంటుంది చిన్నది మాల్యవాన్ అనేది, హనుమంతుడు యొక్క హంపిగా మాల్యవంతం Ramayanam లో కూడా వస్తుంది. ఉత్తర కురు భూముల్లో ఉన్నటువంటి విశేషమైనటువంటి అక్కడికి వెళ్ళాడు ఈయన. మాల్యవంతం తతో యయో తం మాల్యవంతం శైలేంద్రం సమతిక్రమ్య పాండవ, ఆ మాల్యవంత ప్రదేశాన్ని కూడా ఆక్రమించేశాడు. అక్కడ భద్రాశ్వం ప్రవివేశాధ వర్షం స్వర్గోపమం శుచిం, భద్రాశ్వ వర్షము అనేటువంటి ప్రాంతానికి చేరుకున్నాడు. భద్రాశ్వం వర్షం ప్రవివేశ, భద్రాశ్వ వర్షము అనేటువంటిది ఆ మాల్యవంత ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి వాసస్థల యోగ భూమి. అట్లాంటి పుణ్యమైనటువంటి భూమిలో ఎట్లాంటిదంటే స్వర్గోపమం శుచిం అనే పదం పక్కనే పెట్టారు. స్వర్గముతో సమానమైనటువంటిది, శుచి అయినటువంటిది, శుభ్రమైనది. తత్ర దేవోపమాం దివ్యాన్ పురుషాన్ శుభ సంయుతాన్, అక్కడ దేవ ఉపమా అన్నారు. అంటే దేవతలతో సమానమైన, దేవతలతో పోల్చదగిన. పైన స్వర్గం అన్నారు కాబట్టి ఇక్కడ దేవతలు, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎట్లాంటి వాళ్ళు అంటే దేవతలతో సమానమైన వాళ్ళే, ఇంకా చెప్పక్కర్లా. ఎవరైతే ఈ మాల్యవంతం పరిసర ప్రాంతాలు చేరుకుంటారో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు దేవతల్ని కూడా చూడగలరు, విశేషమైనటువంటి వాళ్ళు, దేవతలతో సమానమైన వాళ్ళు. తత్ర దేవోపమాం దివ్యాన్ పురుషాన్ శుభ సంయుతాన్, శుభ సంయుతాన్ ఎంతో శుభకరమైనటువంటి ప్రదేశాలు అవన్నీ కూడా, వాటిని కూడా జయించి జిత్వా తాన్ వశే కృత్వా కరేచ వినివేశ్య చ, జిత్వా తాన్ సర్వాన్ వశే కృత్య, ఆ ప్రాంతంలో వారిని వశం చేసుకుని, వినివేశ్య అనే పదానికి అర్థం ఏంటంటే చక్కగా అక్కడ అదే ప్రాంతంలో ఆ రాజునే మళ్ళీ మహారాజుగా స్థాపించి కరే వినివేశ, వాళ్ళ దగ్గర నుంచి పన్ను మాత్రమే తీసుకున్నాడు.
నియమించడం వాళ్ళనే నియమించాడు, వాళ్ళ దగ్గర నుంచి పన్ను మాత్రం తీసుకున్నాడు. ఆహృత్య సర్వతో రత్నాన్ సంఖ్యాని తతస్తతః. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి, ఆయన దగ్గర నుంచి, ఆ రాజుల దగ్గర నుంచి సర్వతో రత్నాని అసంఖ్యాని, కరంగా పన్నుగా ఏం తీసుకున్నాడంటే రత్నాలు. అది వరకు పూర్వకాలంలో అంతా రత్నాలే, కరెన్సీ నోట్లు, గూగుల్ పేలు, ఫోన్ పేలు కాదు, అన్నీ రత్నాలే. విలువైనటువంటి అపారమైనటువంటి రత్న సంపద. ఎంత ఒక్కొక్కరు ఇచ్చేటువంటి సంపద వాటిని అన్నింటినీ బళ్ళల్లో తీసుకుంటూ రావాలి అర్జునుడు. ఎక్కడికి వెళ్ళినా ఇవన్నీ బళ్ళన్నీ తీసుకుంటూ వెళ్తున్నాడు. కొన్ని అక్కడి నుంచి అక్కడికే కొంతమంది సైనికుల నుంచి హస్తినాపురం పంపించేస్తున్నాడు ఖాండవ ప్రస్థానికి. ఈయనతో తీసుకువెళ్ళటం ఉండదు, కొన్ని అటు నుంచి అటే వెళ్ళిపోతాయి ఈ రత్నాలు. ఈ బండి ఇటు, ఈ బండి ఇటు, ఆ బండి అట్లా, అటు నుంచి ఓ బండి, ఇవన్నీ ఎక్కడికి చేరుతాయంటే సెంట్రల్ ప్లేస్ ఖాండవ ప్రస్థం, అక్కడి ధర్మరాజుకి చేరుకుంటాయి. అయితే నీలం నామగిరిం గత్వా తత్ర స్థాన జయత్ ప్రభు. నీలం నామగిరి అంటే నీలగిరి అని అర్థం, నీలగిరి కొండ. నీలం నామగిరిం గత్వా, అక్కడ నీలగిరి అనేటువంటి గ్రా పేరు కలిగినటువంటి పర్వత ప్రాంతానికి వెళ్ళి తత్రస్థాన జయత్ ప్రభు. తత్రస్థాన్ అనేది విడదీసుకోవాలి. తత్రస్థాన్ అంటే అక్కడ ఉన్నటువంటి వారిని అజయత్ జయించాడు. ఆ నగర వాసుల్లో ఆ పర్వత ప్రాంతాల్లో నివసించేటువంటి వారిని అందరినీ జయించాడు. తతో జిష్ణురతిక్రమ్య, ఆ పర్వతం కూడా అతిక్రమ్య దాటి పర్వతం నీలమాయతం, నీలమాయతం పర్వతం, నీల పర్వతం మొదలైనటువంటి ప్రాంతాన్ని కూడా దాటుకుని వెళ్ళిపోయి వివేశ రమ్యకం వర్షం, రమ్యక వర్షము అనేటువంటి ప్రాంతానికి చేరుకున్నాడు. నీల నీలగిరి తర్వాత రమ్యక వర్షం, రమ్యకం వర్షం సంకీర్ణం మిథునై శుభై, అక్కడ శుభకరమైనటువంటి సంకీర్ణం మిథునై శుభై అంటే అనేకమైనటువంటి పక్షుల జాతుల్ని మొదలైనటువంటి వారిని చూసి సంతోషపడ్డాడు అక్కడ. తం దేశమధజిత్వా, ఆ దేశ ఆ ప్రాంతాన్ని కూడా జయించి సకరేచ వినివేశ్యచ, ఆ స్థానంలో మళ్ళీ ఆ రాజుని నియమించి అక్కడి నుంచి పన్ను మాత్రమే తీసుకున్నాడు. మళ్ళీ వాళ్ళకి చెప్పవలసినటువంటి మాటలు చెప్పాడు, మళ్ళీ బయలుదేరాడు అక్కడి నుంచి. అట్లా ఇవన్నీ దేవతలతో సమానమైనటువంటి భూ భూములు కొన్ని అయితే, కొంతమంది కొన్ని ప్రాంతాలు యక్షులతో సమానమైనటువంటి భూములు కొన్ని అయితే, గుహ్యకులతో మొదలైనటువంటి వాళ్ళతో ఉన్నటువంటి ప్రాంతాలు అక్కడ వచ్చేది కూడా అట్లాంటిది. అజయచ్చాపి భీభత్సుర్దేశం గుహ్యకరక్షితం, గుహ్యకరక్షితం దేశం. గుహ్యకులు అంటే మనం చెప్పుకున్నాం, ఒక నిధిని భాండాగారాన్ని రక్షించేటువంటి వాళ్ళని గుహ్యకులు అంటారు. ఒక ప్రాంతాన్ని రక్షకులుగా ఉంటూ ధనాగారాన్ని రక్షించేటువంటి వాళ్ళు గుహ్యకులు. అట్లాంటి గుహ్యక రక్షితం దేశం, ఒక ప్రాంతాన్ని భీభత్సుం అజయచ్చాపి, ఆ ప్రాంతాన్ని కూడా జయించి అక్కడ వాళ్ళ దగ్గర నుంచి కూడా తత్ర లేభేచ రాజేంద్ర సౌవర్ణాన్ మృగపక్షిణః. ఆ ప్రాంతంలో ఈ అర్జునుడు పొందినటువంటివి ఏంటి? ఇంతవరకు రత్నాలు రాసులు అని చెప్పి అనుకున్నాం, ఇక్కడ అట్లా కాదు. ఏం పొందాడంటే సౌవర్ణాన్ మృగపక్షిణః, బంగారుమయమైనటువంటి మృగములను పక్షుల్ని పొందాడు. సౌవర్ణాన్ మృగపక్షిణః తత్ర, తత్ర అంటే పైన చెప్పినటువంటి ఆ ప్రాంతంలో, గుహ్యకులు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో రమ్యక వర్షం అంటారు దాన్ని. ఆ రమ్యక వర్షం కూడా దాటుకుని వెళ్ళిపోయి అక్కడ గుహ్యకులు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పక్షులు, కొన్ని మృగములు ఇవన్నీ కూడా బంగారు వర్ణంతో ప్రకాశిస్తున్నాయి. కొన్ని వాళ్ళు పెంచుకుంటున్నారు, ఆ పెంచుకున్నవి కప్పంగా అవే ఇచ్చారు. అగృహ్ణత్ యజ్ఞభూత్యర్థం, ఈ వీటిని ఎందుకు తీసుకున్నాడు? ఏం చేస్తాడంటే అగృహ్ణత్ యజ్ఞభూత్యర్థం, యజ్ఞంలో విశేషంగా అందరిని ఆకర్షిస్తాయి. రాజసూయ యాగాల్లో అందరినీ విశేషంగా ఆకర్షించడానికి బాగుంటాయి. అగృహ్ణత్ యజ్ఞభూత్యర్థం రమణీయాన్ మనోహరాన్, మనోహరంగా అత్యంత సుందర రమణీయంగా ఉన్నటువంటి ఈ సువర్ణ వర్ణంలో ఉన్నటువంటి మృగములను పక్షులను కూడా తీసుకువెళ్ళాడు అర్జునుడు. అంతేగాని ఆయా ప్రాంతాల్లో ఏవైతే సుప్రసిద్ధమో అవే పన్నుగా ఇస్తూ ఉంటారే తప్ప అర్జునుడు అడిగినవి ఎవరు? అక్కడ ఏవైతే వాళ్ళకి సుప్రసిద్ధమో అవి. వాళ్ళు ఏది ఇస్తే అది. నాలుగు బట్టలు పెడితే నాలుగు బట్టలు ఓకే చాలు, అంతే, ఇంకేం అక్కర్లా. అన్యాంశ్చ లబ్ధ్వా రత్నాని పాండవోధ మహాబలః, అనేకమైనటువంటి రత్నాలను కూడా పొంది అప్పుడు పాండవుడు అక్కడి నుంచి గంధర్వ రక్షితం దేశం, గంధర్వుల చేత రక్షించబడే ప్రాంతానికి వెళ్ళాటమండి. ఇవన్నీ అంతకుముందు ఉత్తర దిక్కున ఉన్నటువంటి పశ్చిమ తీరంలో ఒకసారి వీళ్ళని గెలుపొందాడు, ఇటు తూర్పు వైపున వీళ్ళని గెలుపొందాడు. కాబట్టి ఒకే చోటే ఉండరు గంధర్వులు. ఉత్తర భాగంలో ఉన్నటువంటి తూర్పు, పశ్చిమ, ఉత్తర మొదలైనటువంటి భాగాల్లో అనేక ప్రాంతాల్లో విస్తరించి ఉంటారు. కాబట్టి ఒకసారి అట్లా వెళ్తారు, మళ్ళీ కిందకి దిగుతారు, మళ్ళీ తూర్పు వైపు వెళ్తారు, మళ్ళీ ఇటు దిగుతారు, మళ్ళీ పశ్చిమ వైపు వెళ్తారు. కాబట్టి ఒక్కొక్క లేయర్ని దాటుకుంటూ ఒక్కొక్కరిని జయించుకుంటూ రావాలి. వచ్చినవే వచ్చారేమిటి మళ్ళీ చెప్తున్నాడు ఏమిటి అనుకోకూడదు. మనకి మనకి ఇప్పుడు కూడా చార్ధాం వెళ్ళారంటే పైదాకా వెళ్తారు, కేదార్నాథ్ వెళ్తారు, మళ్ళీ కిందకి దిగుతారు, మళ్ళీ బద్రీనాథ్ ఎక్కుతారు, మళ్ళీ ఇంకోసారి దిగుతారు, మళ్ళీ యమునోత్రి గంగోత్రి అంటారు. ఒక సెంటర్ పాయింట్ దగ్గర మళ్ళీ కలుసుకురావాలి. అట్లా ఉంటాయి. అంతేగాని పైనుంచి పై కనెక్షన్స్ ఉండవు. అట్లా మళ్ళీ గంధర్వుల చేత రక్షించబడేటువంటి పర్వతానికి వెళ్ళాడు. గంధర్వ రక్షితం దేశమజయత్ సగణం తథా, గంధర్వుల చేత రక్షించబడుతున్నటువంటి ఆ ప్రాంతాన్ని సగణం అజయత్, వాళ్ళ గణాలతో పాటుగా జయించుకొచ్చేసాట.
గంధర్వులతో అవసరమైనటువంటి వాళ్ళతో యుద్ధం చేశాడు. కొంతమంది యుద్ధం లేకుండానే అర్జునుడు అనేటువంటి కీర్తిని విని, ఆయన యొక్క కీర్తిని విని చక్కగా వాళ్ళకి కప్పం చెల్లించేశారు. వాళ్ళు ఇచ్చినటువంటి కప్పం ఏంటంటే రత్నాలు. తత్ర రత్నాని దివ్యాని లబ్ధ్వా రాజన్నర నధార్జున, రాజన్ అథార్జున విడతీస్తే దివ్యమైనటువంటి రత్నాలని పొందాడు అర్జునుడు అక్కడ వాళ్ళ దగ్గర నుంచి, గంధర్వుల దగ్గర నుంచి. ఆ తర్వాత వర్షం హిరణ్ హిరణ్య హిరణ్వత్వం హిరణ్వతం నామ వివేశాధ మహీపతే. హిరణ్వతము అనే పేరు కలిగినటువంటి వర్షం ప్రదేశము అంటారు దాన్ని, జనపదము ప్రదేశం. అటువంటి ఆ ప్రదేశానికి వివేశ, వివేశ అంటే ప్రవివేశ అని లోపలికి ప్రవేశించాడు అర్జునుడు. సతు దేశేషు రమ్యేషు గంతుం తత్రోపచక్రమే. సతు దే రమ్యేషు దేశేషు, అక్కడ సుందరమైనటువంటి ఆ ప్రాంతంలో గంతుం ఇంకా ఇంకా చూడాలని చెప్పి లోపలికి వెళ్ళటానికి ఉపచక్రమే. ఉపచక్రమే అంటే లోపలికి ప్రవేశిద్దామని మనసులో ఆలోచించుకున్నాడు, బయలుదేరాడు. మధ్యే ప్రసాద వృందేషు నక్షత్రాణాం శశీయదా యథా. మధ్యే ప్రసాద వృందేషు ఎలా వెళ్తున్నాడు అంటే ఆ సుందరమైనటువంటి భవనాలు, రాజప్రాసాదాలు, ఆ వీధులు ఇంత సుందరంగా ఉన్నాయి, వీటిని చూద్దామని చెప్పి లోపలికి వెళ్తే ప్రాసాద వృందేషు మధ్యే అనేకమైనటువంటి భవనాల మధ్యలోంచి వెళ్తున్నట్టు అర్జునుడు తన సైన్యంతో. ఎలా ఉన్నా అంటే నక్షత్రాణం శశీయథ, నక్షత్రాల మధ్యలో చంద్రుడు ఉన్నట్టుగా ప్రకాశిస్తున్నట్ట ఆ ప్రాసాదాల మధ్యలో ఈ మహానుభావుడు అర్జునుడు. నక్షత్రాల మధ్యలో చంద్రుడు ఏ విధంగా ఉంటాడు, తారాధిపతి అయినటువంటి చంద్రుడు తారల మధ్యలో ఉన్నట్టుగా అనేకమైనటువంటి ప్రాసాదాల మధ్యలో ఒక ప్రాసాదాలే ఉంటాయా, భవనాలే ఉంటాయా? ఆ భవనాల పైన ఎంతమంది ఎదురు చూస్తున్నారు అర్జునుడి కోసం చూసి చెప్తారు. మహాపదేషు రాజేంద్ర సర్వతో యాంతమర్జునం. మహాపథేషు, పథము అంటే మార్గము అని అర్థం. మహాపదేషు అంటే పెద్ద పెద్ద, మనం భాషలో చెప్పాలంటే హైవేలు. మహాపథేషు రాజేంద్ర, గొప్ప గొప్ప రాజమార్గాలు ఏవైతే ఉంటాయో అటువంటి వాటిల్లో సర్వతో యాంతమర్జునం, అన్ని చోట్లకి కలయ తిరుగుతున్నటువంటి ఆ అర్జునుణ్ణి భవనాలపై నుంచి, శృంగాలపై నుంచి, శిఖరాలపై నుంచి, బయట వీధుల్లోంచి అలా అందరూ చూస్తున్నారట. ప్రాసాదవర శృంగస్థా పరయా వీర్యశోభయా దదృశుస్తం స్త్రియ సర్వాః పరమాత్మ యశస్కరం పార్థమాత్మ యశస్కరం.
యశస్కరుడు అనే పదానికి అర్థం కీర్తి గడించినటువంటి వాడు. యశస్కరుడు ఎంతో గొప్ప కీర్తి గడించినటువంటి వాడు. అట్లాంటి ఆ అర్జునుని, పార్థుణ్ణి ప్రాసాద వర శృంగస్థా, పెద్ద పెద్ద భవనాలు, ఎత్తైనటువంటి భవనాల పైనుంచి, ఆ రూఫులు అంటాం కదా, ఆ మేడ మిద్దెలు మొదలైనటువంటి వాటి పైనుంచి, పరయా వీర్య శోభయా, అత్యంతమైనటువంటి శోభాయమానంగా ప్రకాశిస్తున్నటువంటి ఆ భవనాల మించి వీరుడైనటువంటి ఈ అర్జునుణ్ణి దదృశు తం స్త్రియ తం స్త్రియ ఆ స్త్రీలందరూ కూడా తం పార్థం, ఈ పార్థుణ్ణి చూడటానికి, దదృశు చూడటానికి అందరూ బయటకు వచ్చేసారు. సర్వాహ స్త్రియ, స్త్రీలందరూ కూడా వాళ్ళందరూ అనుకుంటున్నారట, తం కలాపధరం శూరం సరథం సధనుఃకరం సవర్మం సకిరీటం వై సనద్ధం సన్నద్ధం సపరిచ్ఛదం. తమ్ అంటే అతనిని, ఆ అర్జునుని. ఎట్లాంటి అర్జునుడు అనేది శ్లోకంలో అంతా వివరిస్తున్నారు. అర్జునుడు ఎలా ఉన్నాడు అనేటువంటిది, అర్జునుడి యొక్క రూపురేఖలు కానీ, ఆయన చేతిలో ఏమున్నాయి అనేటువంటిది, ఆయన యొక్క ఆ చక్కగా హావభావాలు, ధరించేటటువంటి ధనస్సు, గాండీవం మొదలైనటువంటివన్నీ ఎట్లా ఉన్నాయి అనేటువంటిది అవన్నీ చూసి మెడలపై ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా చూస్తూ ఉండిపోయారు. కీర్తివర్ధనుడైనటువంటి అర్జునుడు అనేకమైనటువంటి ఆభరణాలను ధరించి ఉన్నాడు. అంతేకాకుండా రథంలో అనేకమైనటువంటి సేనలతో వెళ్తున్నాడు. అత్యంతమైనటువంటి అద్భుతమైనటువంటి పరాక్రమం. ఈ సైన్యం గురించి మనం చెప్పుకున్నాం. సైన్యం వలన సైన్యం వలన అర్జునుడికి వచ్చే రక్షణ ఏమి ఉండదు. అర్జునుడు ఉంటే సైన్యానికి రక్షణ అంతే. అట్లాంటి సైన్యం, అట్లాంటి వీరుడు అర్జునుడు. అట్లాంటి సైన్యాలతో సేనలతో వెళ్ళిపోతూ ఉంటే అతడు ఈ కవచము, కిరీటము, మంచి యుద్ధానికి సన్నద్ధ సన్నద్ధుడైనటువంటి వాడు ఎట్లా వెళ్తాడో అటువంటి వేషంతోనే వెళ్తున్నాడు. కవచ కిరీటాలు, ధనస్సులు, అనేకమైనటువంటి యుద్ధ సామగ్రిలు ఏవైతే ఉంటాయో అవన్నీ రథంలో నిక్షిప్తమై ఉంటాయి. అట్లాంటి ఆయన బయలుదేరుతున్నాడు అంటూ ఇక్కడ వ్యాసులు వారు వర్ణిస్తున్నారు. కలాపధరం శూరం, సూర్యుడైనటువంటి వాడు, యుద్ధ కుశలుడైనటువంటి వాడు, సరథం రథంతో కూడుకుని ఉన్నవాడు, సధనుహు ధనస్సుని కూడుకున్నటువంటి వాడు, చేతిలో కరం సధనుహు చేతిలో ధనస్సు పట్టుకున్నవాడు, సవర్మం వర్మము అంటే కవచము, చక్కటి యుద్ధానికి తగినటువంటి కవచాన్ని ధరించి కిరీటాన్ని ధరించి, సన్నద్ధం సపరిచ్ఛదం యుద్ధానికి సన్నద్ధుడై సిద్ధంగా ఉన్నటువంటి సైన్యంతో కూడుకుని ఉన్నటువంటి వాడు. ఎట్లాంటి వాడయ్యా అంటే సుకుమారం, అర్జునుడు సుకుమారుడు, అందరిని సావగొట్టేటువంటి ఈయన సుకుమారుడు అర్జునుడు. సుకుమారం అంటే ఎవరికి అట్లా అన్ని సుకుమారుడుగా ఉన్నాడే అని స్త్రీలకి అట్లా అనిపిస్తున్నాడు చూడటానికి. సుకుమారం మహాసత్వం తేజోరాశి మనుత్తమం, దివ్యమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. చూడటానికి సుకుమారుడుగా ఉన్నాడు, కానీ పరాక్రమం చూస్తే బో భీభత్సం. ఇక్కడేమన్నా వీళ్ళు అనుకోవడం సుకుమారుడుగా ఉన్నాడే అంటూ పక్కన వాళ్ళు వీళ్ళు అనుకుంటున్నారు, కానీ ఈయనకున్న పేరేమో భీభత్సుడు.
తేజోరాశి మనుత్తమం, ఉత్తమమైనటువంటి ఎవరికీ లేనటువంటి తేజో రాశిలాగా, రాశి అనే పదం పెట్టారు చూసారు, రాశి అంటే కుప్ప, తేజస్సంతా ఓ చోట అలా విగ్రహంగా పోస్తే అర్జునుడేనా అన్నట్టుగా ఉంది, అది తేజోరాశి. అంతేకాకుండా శక్రోప శక్రోపమమిత్రఘ్నం పరవారణ వారణం. శత్రు ఉపమం, శక్రుడు అనే పదానికి అర్థం శక్రోపమం, దేవేంద్రుడు శక్రుడు అంటే. శక్రోపమం అంటే ఇంద్రుడితో సమానమైనటువంటి వాడు, పోల్చదగినటువంటి వాడు. అమిత్రఘ్నం, ఘ్నం అంటే చంపుట అని అర్థం. అమిత్రఘ్నం అన్నారు, మిత్రఘ్నం కాదు, మిత్ర పక్కన ఆ అనే అక్షరం ఉంది. అంటే అమిత్రఘ్నం అంటే శత్రువుల్ని సంహరించేవాడు, ఇంద్రుడితో సమానమైన వాడు, శత్రువుల్ని సంహరించేటువంటి వాడు. పరవారణ వారణం, అత్యద్భుతమైన పరాక్రమంతో మంచి దిగ్గజంలా ఉన్నటువంటి వాడు, శత్రువులు అనేటువంటి దిగ్గజాలను మధించేటువంటి ఐరావతంలా ఉన్నటువంటి వాడు. వారణానికే వారణం, వారణం అంటే గజం, ఏనుగు. అట్లాంటి అర్జునుని చూసి వాళ్ళందరూ పశ్యంత స్త్రీ గణాస్తత్ర శక్తిపాణిం స్మ మేనిరే. అట్లాంటి అర్జునుని చూసి పశ్యంత స్త్రీ గణా, స్త్రీ గణములందరూ కూడా ఈ అర్జునుని ఏమనుకుంటున్నారట? శక్తిపాణిం, శక్తి ఆయుధమును పాణియందు ధరించినటువంటి వాడు ఎవరు? కుమారస్వామి అనుకుంటున్నారట. మేనిరే అంటే భావించుట. స్త్రీలందరూ కూడా అందమైనటువంటి బాలుడైనటువంటి సుకుమారుడైనటువంటి శక్తిని ఆయుధంగా ధరించినటువంటి కుమారస్వామి వచ్చాడేమో వీధుల్లోకి అనుకుంటున్నారట వాళ్ళందరూ. పరమేశ్వరుడి కొడుకైనటువంటి కుమారస్వామి అంటే ఇంద్రుడి యొక్క కుమారుడు అర్జునుడు ఎట్లా ఉన్నాడంటే కుమారస్వామిలా ఉన్నాడట అందంగా. అయం స పురుష వ్యాఘ్రో రణేద్భుత పరాక్రమ. అయం స పురుష వ్యాఘ్ర, ఈ పురుష వ్యాఘ్రుడు రణంలో అద్భుతమైనటువంటి పరాక్రమాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. అస్య బాహుబలం ప్రాప్య న భవంత్యసుహు అసుహృ గణాః. ఇతని యొక్క బాహుబలాన్ని చూసినటువంటి వాళ్ళు, రుచి చూసినటువంటి వాళ్ళు, ఈ అర్జునుడి దెబ్బలు చూసినటువంటి వాళ్ళు న భవంతి అసుహృద్గణాః, సుహృద్గణాః కాదు అసుహృద్గణాః అంటున్నారు. అంటే శత్రువులు, శత్రువుల మోక అనేటువంటిది ఇతని యొక్క బాహుబలం చూసిన వాడు ఇంకా శత్రువు అనేటువంటి వాడు మిగలడు అని స్త్రీలు మాట్లాడుకుంటున్నారు. అంటే అర్జునుడి యొక్క స్ట్రక్చర్ చూస్తేనే అలా ఉంది, ఫోటో చూస్తేనే అలా ఉంది. ఆ వస్తున్న తీరు, ఆ గాంభీర్యము చూస్తేనే వాళ్ళకి ఏమనిపించిందంటే, స్త్రీలు ఏమనుకుంటున్నారంటే చూస్తేనే తెలుస్తుంది, ఈయన్ని చూస్తే మన శత్రువులందరూ పారిపోయేట్టుగా ఉన్నారు, ఇంకేం పోరాడతారు, ఎట్లాంటి శత్రువు అయినా సరే అవుట్.
అని స్త్రీలు మాట్లాడుకుంటున్నారట. కుమారస్వామిలా మాట్లాడుతున్నారట, అలా భావించుకుంటున్నారట స్త్రీలందరూ కూడా. ఇతి వాచో ఇతి వాచ, ఈ విధంగా పలుకు పలుకుతున్నారట స్త్రీలందరూ. ఇతి వాచో బ్రువంత్యస్యా స్త్రియ ప్రేమ్నా ధనంజయం, ధనంజయుడి మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. ఇంకా మహారాజు ఏం యుద్ధం చేస్తాడు కాబట్టి హాయిగా కప్పం తెచ్చి ఇచ్చేశాడు చక్కగా. అట్లా ఆ వీరుడు అర్జునుడు అనేకమైనటువంటి ప్రాంతాలు గంధమాదన పర్వతం దగ్గర నుంచి కూడా అక్కడి నుంచి వచ్చి పైన చెప్పాడు, వర్షం హిరణ్య హిరణ్వతం హిరణ్వత వర్షం అనే ప్రాంతం దాకా వచ్చినటువంటి సన్నివేశాలు నేడు ఇరవై శ్లోకాలలో వర్ణించారు. ఆ తర్వాత చివరి ఇరవై శ్లోకాలలో ఇక మనుషులు కూడా వెళ్ళలేనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి చివరికి నాయన ఇక్కడికి మనుషులు రాకూడదు, ఇక్కడ యుద్ధం అనే ప్రస్తావనే ఉండదు, నీకేం కావాలో చెప్పు అది మేమిస్తాం అంతే అనే స్థానం దాకా వెళ్ళారు. ఆ లిమిట్ దాకా వెళ్ళాడు అర్జునుడు. వెళ్ళి అక్కడి నుంచి ఇంద్రప్రస్థానికి తిరిగి రావటం అనేది ఇంకొక ఇరవై శ్లోకాలు ఉన్నాయి. అది రేపటి పాఠంలో మనం చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.